నమస్తే, నేను Abhitha Chilukuri, dietitian and nutritionist. ఇవాళ మనం చూడబోయే రెసిపీ Aam Panna. ఇప్పుడు సమ్మర్లో మనకి చాలా రిఫ్రెషింగ్గా, చాలా హెల్తీగా ఉంటుంది ఇది. మనం Aam Panna చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పుదీనా ఆకులు, షుగరు, చక్కెర, ప్రిఫరెన్స్ బట్టి బ్లాక్ సాల్ట్ కానీ నార్మల్ సాల్ట్ కానీ తీసుకోవచ్చు, జీరా పౌడరు, జీలకర్ర పొడి. ఇప్పుడు ఇది చేయడానికి ప్రొసీజర్ ఏంటి అంటే, ఫస్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత దాంట్లో 1 కప్ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ పచ్చి మామిడికాయల్ని దీంట్లో వాటర్లో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. మొత్తం మెత్తగా అయిపోయేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాంగోస్ని మనం ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి వాటర్లో. ఆ తర్వాత అది కలర్ చేంజ్ అయ్యి కొంచెం మెత్తగా అయిపోతుంది. అప్పుడు ఇలా బాయిల్ చేసుకున్న మ్యాంగోస్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని పీల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇట్లా పీల్ చేసుకున్న ఈ మ్యాంగోస్ని, ఈ పల్ప్ అంతా మనకి కనిపిస్తుంది కదా, ఇదంతా మనం తీసుకొని ఒక బౌల్లోకి ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సీడ్స్ తీసేసి ఓన్లీ పల్ప్ మాత్రమే తీసుకోవాలి మనం. ఇప్పుడు మనం ఇట్లా పీల్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఇలా రెడీ అయిపోతుంది. దీంట్లో మనం ఒక హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర పొడి ఒక 1 టీ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టుగా మనం సాల్ట్ వేసుకోవచ్చు. నేను కొంచెం సాల్ట్ దీంట్లో బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇది చూసారు కదా, మీకు ఇట్లా కనిపిస్తుంది. మిక్స్ చేసుకున్న తర్వాత, కలిపిన తర్వాత ఇలా ఉంటుంది, కొంచెం లమ్స్ లాగా ఉంటుంది. దీన్ని మనం ఒక బ్లెండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకున్న తర్వాత ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక బ్లెండర్లో వేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ అయిపోయిన తర్వాత దాన్ని మనం బయటికి తీసేసుకొని బ్లెండర్ని ఒక బౌల్ తీసుకొని దాంట్లో తీసేసుకోవాలి మిక్స్చర్ని మొత్తం. ఇప్పుడు ఇట్లా రెడీ అయిపోయిన మిక్స్చర్ని మనం కొంచెం గ్లాస్లో తీసుకోవాలి. ఒక 2 to 3 tea spoons మనం తీసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో మళ్ళీ మనం ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి 1 కప్ వరకు. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి, డిజాల్వ్ అయిపోయేంత వరకు మనకి దీంట్లో. అయ్యాక దీంట్లో మనం కొంచెం పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి టేస్టీ Aam Panna రెడీ అయిపోయింది. దీంట్లో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఎస్పెషలీ సమ్మర్లో కూడా మనకి హైడ్రేషన్ లెవెల్స్కి వాటికి చాలా హెల్ప్ చేస్తుంది. మనకి రా మ్యాంగోలో చూసినట్టయితే జియాక్సాంథిన్ అనే ఒక కాంపౌండ్ ప్రెజెంట్ ఉంటుంది. అది చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్, మన ఐస్ ప్రొటెక్షన్ కోసం అని చాలా బాగా హెల్ప్ చేస్తుంది. యూజువల్లీ సమ్మర్లో మనం చూసినట్టయితే చాలా మందికి ఐస్ డ్రై అయిపోవడం కానీ ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. అలా అవ్వకుండా మనకి ఈ మ్యాంగోలో ఉన్న ఈ కాంపౌండ్ అనేది హెల్ప్ చేస్తుంది. ఈ రా మ్యాంగోలో మనకి చాలా మెగ్నీషియం కానీ కాల్షియం కానీ ఇవన్నీ మంచి క్వాలిటీస్లో ఉండడం వల్ల మనకి హార్ట్ రేట్ కానీ బీపీ, పల్స్ ఇవన్నీ నార్మల్గా రెగ్యులేట్ అవుతాయి. బీపీని తగ్గించడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మనకి దీంట్లో ఉన్న కొంచెం ఫైబర్ ఏదైతే ఉందో అది మనకి ఇవి కొంచెం డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, కాన్స్టిపేషన్ కానీ ఇలాంటి డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి రిలీవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈవెన్ మనకి ఇది తాగడం వల్ల లైక్ ఈవెన్ ఇప్పుడు క్యాన్సర్ రావడానికి రిస్క్ అనేది తగ్గుతుంది. ఈవెన్ మనకి దీంట్లో ఫోలేట్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల అనేమియాతో బాధపడుతున్న వాళ్ళు కానీ అలాంటి వాళ్ళకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది మనకి బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ చేస్తుంది కాల్షియం ఉండడం వల్ల. ఇప్పుడు ఇది టేస్టీగా ఉంటుంది కాబట్టి తాగడానికి పుల్ల పుల్లగా కొంచెం టేస్టీగా ఉండడం వల్ల పిల్లలు కూడా, చిన్న పిల్లలు ఇష్టపడతారు తాగడానికి. డెఫినెట్గా మీరందరూ హైడ్రేషన్ కోసం కానీ హెల్త్ బెనిఫిట్స్ కోసం కానీ సమ్మర్లో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. Thank you.